యుటిఎఫ్ ఆధ్వర్యంలో ఆర్థిక విద్యారంగ సమస్యల పరిష్కారానికై చేపట్టిన రణభేరి పోరాట కార్యక్రమంలో భాగంగా బైక్ జాతా కాకినాడ జిల్లాలో తునిలో ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభం చేశారు. జిల్లాలోని యూటీఎఫ్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. బైక్ జాతా తుని రాజా గ్రౌండ్ నుండి బయలుదేరి అన్నవరం, కత్తిపూడి, చేబ్రోలు, గొల్లప్రోలు, పిఠాపురం మీదుగా కాకినాడ నుండి ఈ రోజు వరకు జరిగింది. పిఠాపురంలో జరిగిన జాతాలో ఎమ్మెల్సీ గోపిమూర్తి మాట్లాడుతూ విద్యారంగ ఆర్థికపరమైన అంశములపై ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో వరకు యూటీఎఫ్ పోరాడుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ గోపిమూర్తి, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి చక్రవర్తి, ఎస్టీఎఫ్ఐ నాయకురాలు అరుణ్ కుమారి, కాకినాడ జిల్లా యూటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సూరిబాబు, నాగేష్, పిఠాపురం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పప్పు శ్రీనివాస్, ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు.
బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే విడుదల చేయాలని.
మీరు అటు వెళ్ళండి సార్, అటు వెళ్ళండి. అంటే మైక్ అటు రాదు అందువల్ల.
ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక ప్రజానీకం యావన్ మందికి.
జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ federation. Long live, long live, long live, long live. జయప్రదం చేయండి విద్యారంగ సమస్యల.
ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అట్లాగే పాఠశాల విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు సేకరిస్తూ, అట్లాగే పబ్లిక్ ని కూడా ఈ సమస్యల మీద ఎన్లైటన్ చేస్తూ మేము ఈ రోజున ఈ జాతా ప్రారంభించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ప్రదేశాల్లో నిర్వహిస్తూ ఉన్నాము. తూర్పు పశ్చిమ రాయలసీమ ప్రాంతంలో, అట్లాగే ఉత్తరాంధ్ర, అట్లాగే మన తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఈ యాత్ర ఈ రోజున ప్రారంభమైంది. ఇది పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా కొనసాగుతుంది. రెండు ప్రధానమైనటువంటి డిమాండ్స్ తో ఈ యాత్ర కొనసాగిస్తా ఉన్నాము. మొట్టమొదటి డిమాండ్ ఏంటి అని అంటే, గత ఐదు సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వము ఉపాధ్యాయుల్ని బోధనకి దూరం చేసింది. మాకు బోధనేతర పనులు చాలా ఎక్కువగా చెప్తూ ఉంది అని చెప్పి మేము గత ఐదు సంవత్సరాల నుంచి కూడాను ఆ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఈ బోధనేతర పనులన్నీ కూడా తగ్గిస్తాము, అట్లాగే ఉపాధ్యాయుల మీద ఏదైతే యాప్ల భారం ఉందో ఆ భారం కూడా తగ్గిస్తాము అని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. అధికారంలోకి వచ్చే ఒక సంవత్సరం అయినా కూడా ఈ యాప్ల భారం తగ్గించకపోగా మరిన్ని యాప్లు ఉపాధ్యాయుల మీద నెత్తిన రుద్దటం అనేటువంటిది జరుగుతూ ఉంది. అట్లాగే విద్యా సంవత్సరం ప్రారంభమైనటువంటి సమయంలో ఎన్రోల్మెంట్ మీద ఉపాధ్యాయులు కేంద్రీకరించాల్సినటువంటి సమయంలో అనేక బోధనేతర పనులు, ఉదాహరణకి యోగా డే పే.
రణబేరి పేరు చెప్పి రాష్ట్రంలో ఐదు ప్రాంతాల్లో ఈ రణబేరి సాగుతూ ఉంది. దీంట్లో ప్రధానంగా మన గోదావరి జిల్లాలకు సంబంధించి ఈ రణబేరి ఈ రోజున తునిలో ప్రారంభమై చివరికి ఏలూరు జిల్లాలో పంతొమ్మిదవ తారీఖున ముగుస్తుంది. ప్రధానంగా సమస్యలు ఏంటంటే పాఠశాలలు తెలిసి రెండు నెలలు పూర్తవుతూ ఉంది. కానీ ఉపాధ్యాయుడు తరగతి గదికి వెళ్ళి స్వేచ్ఛగా పిల్లగాడికి పాఠం చెప్పుకునే పరిస్థితులు లేవు. గత నెలలో ఏదైతే మెగా పేరెంట్స్ టీచర్స్ పేరు చెప్పి కానీ, యోగా డే పేరు చెప్పి కానీ కార్యక్రమాలు చేయమన్నారు. ఒక రోజు కార్యక్రమం చేయమంటే కార్యక్రమాలు చేస్తారు. కానీ ఆ పేరు చెప్పి అటు వారం రోజులు ఇటు వారం రోజులు ఫోటోలు అప్లోడ్ చేయటం, ఆన్లైన్ చేయటం, ఆ పై పైన ఉన్నటువంటి రాష్ట్ర విద్యా కమిషనర్ విజయరామరాజు వెబాక్స్లు పెట్టి ప్రతిరోజు ఆదేశాలు జారీ చేస్తూ విద్యాపరమైనటువంటి కార్యక్రమాలు కాకుండా బోధనేతర పనులు ఈ రోజున ఉపాధ్యాయుల మీద పెట్టి ఈ రోజున ఉపాధ్యాయుల్ని బోధనకు దూరం చేస్తూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద విద్యార్థులకి నాణ్యమైనటువంటి విద్యను కావాలని చెప్పి దూరం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని తిప్పికొడుతూ మమ్మల్ని బోధనేతర పనులు తొలగించాలి, ఆన్లైన్ పనులు తొలగించాలి, మమ్మల్ని బోధనకు మాత్రమే పరిమితం చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. అయితే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అవుతూ ఉంది. రెండో వైపు ఆర్థిక పరమైనటువంటి అంశాలు చూస్తూ ఉంటే ఏదైతే పన్నెండో పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూన్ నెలతో పూర్తయింది. రెండు వేల ఇరవై మూడు జూలైతో పన్నెండో పిఆర్సీ ఇవ్వాలా. ఇది పిఆర్సీ కాలమే ఐదు సంవత్సరాలు అయితే ఇప్పటికే రెండు సంవత్సరాలు నాలుగు నాలుగు నెలల కాలం పూర్తయింది. ఇప్పటి వరకు పిఆర్సీ కమిషన్ ఏం లేదు. ఎన్నికల ముందు ఉపాధ్యాయ ఉద్యోగులు నాకు ఓట్లేశారు, వారికి మంచి పిఆర్సీ ఇస్తాను, ఇంటీరియం రిలీఫ్ ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఆ పిఆర్సీ కమిషన్ వైపు కానీ ఇంటీరియం రిలీఫ్ వైపు కానీ చూడలేదు. ఈ సంవత్సర ఈ సంవత్సర కాలంలో కనీసంగా ఒక డిఏ కూడా ఇవ్వలేదు. నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. మూడు సంవత్సరాల క్రితం ఎరండ్ లీవులు సరెండర్ చేసుకుంటూ బిల్లులు పెట్టుకున్నారు. ఇప్పటి వరకు అవి కాలేదు. దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజున ఆర్థిక బకాయిలు ఉన్నాయి. ఒకవైపు డిఏ బకాయిలు కావచ్చు, గత పిఆర్సీ బకాయిలు కావచ్చు, దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కానీ, లేదంటే పిఆర్సీకి సంబంధించిన అంశాలు కానీ, ఇటు ఆర్థిక పరమైనటువంటి అంశాలు పరిష్కరించాలని
ఈ ర్యాలీ ఎక్కడి నుంచి ప్రారంభించి ఎక్కడి వరకు చేస్తున్నారండి?
జిందాబాద్. ఈ రోజున ఈ యొక్క రణబేరి జాత పదిహేనో తారీఖు ఈ రోజున మన కాకినాడ జిల్లా తునిలో ప్రారంభ.